లోకేష్ కలిసినట్టు అర్ధరాత్రి పోయి ఏం చేసినా బాజాప్త చేస్తాం బేజాప్త చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలియక అడుగుతా లోకేష్ నీ లక్క అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమైనా నీలక్క సంచుల మోసినోడా లోకేష్ ఏమైనా నీలక సాధువు రానోడా కలిస్తే తప్పేందుకు కలవలేదు కలిస్తే తప్పేంది అయినా నాకు తెలియకు ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్ గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేనేదో గుండానో దావుద్ ఇబ్రాహీమ్నో చీకట్లో కలిసినట్టు డైలాగులు ఎందులా నేను అడిగింది ఏంటి నేను చెప్పింది ఏంది నేను దొంగను కలిసి నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నాను ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తమిళ్లాంటాడు కలిస్తా కలుస్తా కానీ నేను కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయన ఏదో కుప్ప విషయం కనిపెట్టినట్టు పెట్టినట్టు ఆయన నాకు తెలియకడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్నే కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం వచ్చింది ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది నాకు అంత తెలియక అడుగుతా నేనేమంటున్నా అంటే ఈ చిల్లర బాటలతోని ఎన్ని రోజులు టైంపాస్ చేస్తావు ఇంకా ఇంకెన్ని రోజులు ప్రజలు ఇవ్వాల ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నావు అసలు నిన్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడండి పనికి మాలిన మాటలు ఎందుకు అంటే ఒకటే కారణం దొరికిపోయాడు ఇందాక నేను చెప్పిన కదా దొంగతనం చేయడం మళ్ళీ దొరికిపోవడం ఈయన స్పెషాలిటీ నలభై ఎనిమిది గంటల ముందు డైలాగులు కొట్టిండు నేను రానే రాను ఆంధ్ర వాళ్ళు మీటింగ్ పెట్టినారు ఆంధ్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే వాళ్ళ చేతుల్లోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది మరి నేను రాను చంద్రబాబు పిలిచిన బనక గురించి అయితే నేను రాను అని డైలాగులు కొట్టినాడు లీకులు ఇచ్చినాడు లీకు వీరుడు ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఏం మారిందో తెలియదు ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందో తెలియదు తకామని ఢిల్లీలో తేలిండు ఢిల్లీలో తేలిన తర్వాత స్పష్టంగా దొరికిపోయినాడు ఈయనేమో బనకచెర్ల ప్రస్తావనే రాలేదంటాడు ఆంధ్ర మంత్రి గారు రామానాయుడు గారు బయటకు వచ్చి మొట్టమొదటి ఎజెండా అంశమే బనకచెర్ల దాని మీద మాట్లాడినాం ముప్పై రోజుల్లో కమిటీ వేస్తున్నాం అయిపోయింది చంద్రబాబు డైరెక్షన్ ఇచ్చిండు రేవంత్ ఓకే అన్నాడు అన్న లెవెల్లో ఆయన మాట్లాడుతున్నాడు దొరికిపోయిండు దొంగ తెలంగాణ ప్రయోజనాలను గోదావరి జలాలను పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి తాకట్టు పెట్టినాడు అని దొరికిపోగానే మళ్ళీ డైవర్షన్ స్టార్ట్ కొన్ని రోజులు ట్యాపింగు కొన్ని రోజులు కాళేశ్వరం కొన్ని రోజులు ఫార్ములా ఇంకొన్ని రోజులు డ్రగ్స్ మన్ను మధ్యాహ్నం వాడి బొంద తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడినాడా చాట్లో మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తావో చెప్పావా రైతులకు మొత్తం రుణమాఫీ ఎప్పుడు పూర్తి చేస్తావో చెప్పావా బోనస్ ఎంత ఇచ్చినావో ఇంకా మిగతాది ఎప్పుడు ఇస్తావో చెప్పావా రైతు భరోసా అని డైలాగులు కొట్టి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఎందుకు ఇచ్చినావా ఏందో చెప్పినావా ఆడపిల్లలకు స్కూటీలు ఎప్పుడు ఇస్తావో చెప్పినావా ముసలోళ్ళకి నాలుగు వేల పెన్షన్లు ఎప్పుడు ఇస్తావో చెప్పావా ఇది ఏది చాతగాదు కాబట్టి ఏం చేయాలి ఈ తెలంగాణను బ్యాచ్ లాగా దోచుకుంటున్న అన్నదమ్ముళ్ళు అనుముల బ్రదర్సు నువ్వు కలిసి అదేవిధంగా మీ వాళ్ళు కలిసి మొత్తం ఈరోజు డైవర్షన్ గేమ్లు తప్ప ఇరవై నెలల్లో చేసింది ఏంది ఇవాళ వెన్నుపోటు పడవడం అనేది రేవంత్ రెడ్డికి ఏం కొత్త కాదు వెన్నుతో పెట్టిన విద్య నమ్మి ఓటేసిన పాపానికి దేశ రాజధాని ఢిల్లీ సాక్షిగా మరి మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజల గొంతు కోసిన కసాయి రేవంత్ రెడ్డి నాడు నోట్ల కట్టలతో అడ్డంగా దొరికిండు ఈరోజు ప్రజల నోట్లోనే మట్టి కొడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి త్యాగాలు పోరాటాలు బలిదానాలతో ఏర్పడ్డ ఈ తెలంగాణకి ఇట్లాంటి నికృష్టుడు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది నిజంగా కూడా మనందరికీ అవమానం కేసీఆర్ గారి ప్రభుత్వంలో పదేళ్ళు ఇదే ఖమ్మం జిల్లాలో కానీ మిగతా ఉమ్మడి జిల్లాల్లో కానీ రైతు పొలంలో నీళ్లు ఉండాలి కానీ రైతు కళ్ళల్లో కన్నీళ్ళు ఉండకూడదని చెప్పి ఒక కమిట్మెంట్తో ఇక్కడ సీతారామ ప్రాజెక్ట్ కట్టినా భక్త రామదాస్ కట్టినా కాళేశ్వరం కట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కట్టినా చెరువులు బాగు చేయడానికి మిషన్ కాకతీయ ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా లక్కారం చెరువు అక్కడ పెద్ద ఆర్చి మీద రాసింది మిషన్ కాకతీయ లక్కారం చెరువు అని అట్లాంటి కార్యక్రమాలు మరి అనుక్షణం తపించి మరి పద్నాలుగేళ్లు ఆనాడు నీళ్ల పేరిట పోరాటం చేసిన పదేళ్లు ప్రభుత్వాన్ని నడిపినా కేసీఆర్ గారు ప్రాజెక్టులు కట్టారు రైతు బాగుండాలని తప్పించి రైతు బంధు పెట్టి రైతు బీమా పెట్టి